నమస్తే, YSM news కి స్వాగతం. 19 జూన్ 2024 బుధవారం నాడు ఏలూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో ప్రియతమ నేత, మాజీ ఏఐసిసి అధ్యక్షులు, భావి భారత ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ రాజనాల రామ్మోహన్ రావు గారి ఆదేశానుసారం నగర కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి శ్రీ ప్రతాప సుబ్రహ్మణ్య శర్మ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశానికి రాహుల్ గాంధీ నాయకత్వం అవసరమని, భారత్ జోడో యాత్ర ద్వారా ప్రజల్లో మమేకమై ప్రజల యొక్క కష్టసుఖాలను తెలుసుకుని ప్రజా నాయకుడిగా పేరు తెచ్చుకున్నారని, ఆయన ఆలోచన విధానాలు దేశ భద్రతకు ప్రతీకగా రాబోయే రోజులలో ఆయన్ని ప్రధానిగా చూడటం తథ్యమని పేర్కొన్నారు. కార్యక్రమంలో లంకా రామ్మోహన్, తాలూరి చక్రవర్తి, కొమ్మన సాంబశివరావు, దాసరి రాంప్రసాద్, తీడ సత్యనారాయణ, దండబోయిన చంద్రశేఖర్, సాదే బాబు ప్రసాద్, నల్లగట్ల అనిల్, కోసూరి చంద్రకాంతం, కేఎస్ఎన్ మూర్తి, సేవాదల్ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
అన్నీ అయిపోయినాయి.